హలో అండి, నేను డాక్టర్ రమ్యా రెడ్డి, డెంటిస్ట్ at TX Hospitals. మనతో ఒక పేషెంట్ ఉన్నారు, స్కేలింగ్ పేషెంట్. చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ మనం ఏం డౌట్స్ చూద్దాము, ఆ తర్వాత కొన్ని డెంటల్ స్కేలింగ్ ఫ్యాక్ట్స్ చెప్తాను నేను. చెప్పండి.
మ్యామ్, అది స్కేలింగ్ తర్వాత నా టీత్ అంతా లూజ్ అయిపోతుందా మ్యామ్?
చాలా మంది అడిగే క్వశ్చన్ అది, స్కేలింగ్ తర్వాత పళ్ళు లూజ్ అవుతాయని. కానీ యాక్చువల్లీ పళ్ళు మనకి గార పట్టేసుకొని ఉంటుంది, మనం ఆ గార ఒకటే తీస్తాం. ఒకవేళ లోపల నుంచి ఆల్రెడీ చిగుళ్ళ ప్రాబ్లం ఉండి పళ్ళు ఫస్ట్ నుంచే లూజ్ ఉన్నాయంటే అప్పుడు మనకి లోపల లూజ్గా ఉన్న పన్ను బయటికి తెలుస్తుంది అంతే. బట్ యాజ్ సచ్ స్కేలింగ్ వల్ల పళ్ళు అయితే లూజ్ అవ్వవు.
ఓకే. మరి ఆ పైన పొరలాగా ఉంటుంది కదా మ్యామ్, అది పోతుందా?
అది వెళ్ళిపోదండి. ఎందుకంటే ఆబ్వియస్లీ బెటర్ టెక్నాలజీ అండ్ మనము అల్ట్రాసోనిక్ స్కేలర్ అనేది వాడతాం ఇప్పుడు ఎట్లా. సో ఇదేంటంటే మనం అక్కడ పన్ను దగ్గర ఉన్న ఆ కాల్క్యులస్ ఒకటి తీస్తాము. సో పన్నుకి యాజ్ సచ్ పొర వెళ్ళిపోవడం లాంటిది అలాంటిది ఏమీ ఉండదు.
ఓకే. మరి ఒకవేళ సెన్సిటివ్గా అనిపిస్తే మేడం?
కొద్దిగా ఇది యాక్చువల్గా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం స్కేలింగ్ చేస్తామో బాగా గార ఉన్నప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనకి నేను చెప్పినట్టు మీకు చిగుళ్ళ వాపు ఉంటుంది. ఆ చిగుళ్ళ వాపు ఉండడం ప్లస్ మనం ఆ గార తీసినప్పుడు కొంచెం ఓపెన్గా అనిపిస్తుంది. సో మీకు ఒక 4 to 5 days అట్లా కొంచెం సెన్సిటివిటీ ఉంటుంది, వెరీ మైల్డ్ అనమాట. ఆ తర్వాత దానంతలా తగ్గిపోతుంది. బట్ మనకి అలా అని మీరు స్కేలింగ్ స్కిప్ చేస్తే మనకి గమ్ ప్రాబ్లం అనేది ఇంకా ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది.
మరి ఎన్ని నెలలకు ఒకసారి స్కేలింగ్ చేయించాలి?
సో ఐడియలీ 6 months ఒక్కొక్కసారి డెంటల్ చెకప్లో మనకి ఏమన్నా క్యావిటీస్ ఉన్నాయా, స్కేలింగ్ అవసరమా అనేది మనం అసెస్ చేస్తాము. If somebody who's maintaining really well అవసరం ఉండదు, లేకపోతే minimum at least 6 months or 1 ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా స్కేలింగ్ అనేది అవసరం.
Okay ma'am. Ma'am, ఈ స్కేలింగ్ వల్ల నాకు క్యావిటీ ఉంది కదా, మరి దాని పెయిన్ కూడా పోతుందా లేకపోతే?
లేదండి, స్కేలింగ్ Only మనకి గార తీసేస్తాం.
Okay.
ఆ గార తీసేయడంలో మనకి ఏంటంటే బ్యాక్టీరియా అన్నీ వెళ్ళిపోతుంది కాబట్టి మీకు ఓవరాల్ మౌత్లో ఉన్న బ్యాక్టీరియా వెళ్ళిపోవడంతో మౌత్ ఫ్రెష్నెస్ ఉంటుంది. ఏదైతే బ్యాడ్ స్మెల్ ఉంటుందో బ్యాడ్ స్మెల్ వెళ్ళిపోవడం వల్ల హెల్ప్ అవుతుంది. కానీ క్యావిటీ ఏదైతే పుచ్చు ఆల్రెడీ ఫామ్ అయిందో అది మాత్రం రివర్స్ అవ్వదు. దానికి మనకి సపరేట్ ఒకవేళ చిన్నగా ఉంటే మనకి సిమెంట్ పెట్టడము, లేదా నరానికి టచ్ అయితే రూట్ కెనాల్ చేయడం లాంటివి ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది.
Okay ma'am.
Yeah.
Thank you ma'am.
So ఎప్పుడైతే మామూలుగా పేషెంట్ వస్తారో మీకు ఇక్కడ కానీ ఎక్కడన్నా బ్లీడింగ్ గమ్స్ ఉంది అని చెప్పేసి మనం ఫస్ట్ ఎక్కడెక్కడైతే కారా ఉంది, ఎలా ప్లాక్ ఉంది, కాల్కులస్ ఎలా ఉంది అని అన్నీ చెక్ చేస్తాం. ఆ తర్వాత మీకు ఇలా ఇప్పుడు సపోజ్ ఇక్కడ ప్లాక్ ఉందా, కాల్కులస్ ఉందనుకోండి, ఇలా ఒక అల్ట్రాసోనిక్ స్కేలర్తోని ఇలా క్లీన్ చేస్తామన్నమాట. చాలాసార్లు ఏమవుతుంది అంటే ఇక్కడ క్లీన్ చేసినప్పుడు ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఇక్కడ వాపు ఉంటుంది. చిగురు వాపు వల్ల మనం క్లీన్ చేసినప్పుడు బ్లడ్ కనిపిస్తుంది. దాన్ని చూసి చాలామంది క్లీనింగ్ చేసుకుంటే బ్లడ్ రావడం కానీ, లేకపోతే పళ్ళు ఊగుతాయి అలా అని భయపడతారు. కానీ యాక్చువల్గా ఉన్న ప్రాబ్లమ్ని మనం క్లీన్ చేస్తున్నాము అంతే.